అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ యాభై ఆరో భాగం. రచయిత కన్నమ్మ గారు. తను ప్రెగ్నెంట్ కదా అన్నయ్య, ఎక్కువ నవ్వితే కడుపు మీద ప్రెషర్ పడి తనకి పెయిన్ వస్తుంది అని అంటుంది సీత. ధీరజ్ ఓ అని అంటూ దివి వైపు చూసి, ఇప్పుడు తను ఓకే కదా, లేకపోతే హాస్పిటల్కి వెళ్దామా అని అడుగుతాడు. దివి ధీరజ్ వైపే చూస్తూ, సీత చెప్పింది నిజమే బాబా, నేను ఎక్కువగా నవ్వడం వల్లే పెయిన్ వచ్చింది అంతే, నువ్వేమీ కంగారు పడకు, నేను డాక్టర్ని, నాకు నా సిచ్యువేషన్ ఏంటో తెలుసు అని అంటుంది దివి. ధీరజ్ ఏమీ అనలేక అని అంటాడు. దివి కాసేపు పడుకుంటావా అని అడుగుతుంది సీత. లేదులే సీత, I am okay అని అంటుంది దివి. అందరి మధ్య కాసేపటి వరకు మౌనం రాజ్యం వెళ్ళింది. దివి కాసేపటికి thanks అన్నయ్య, మళ్ళీ నేను ఇంతగా నవ్వుతానని అనుకోలేదని చిన్నగా స్మైల్ చేస్తూ అంటుంది. ఆ మాటకి ధీరజ్కి బలంగా గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. అలా అంటావేంటి దివి అని ధీరజ్ వైపు బాధగా చూస్తూ అంటుంది సీత. దివి సీత ధీరజ్ వైపు చూడడం చూసి, నేను అనుకున్నదే చెప్పాను సీత, ఒకరిని హర్ట్ చేయాలని కాదు అని అంటుంది. సీత ఏదో అనేలోపే దివి నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకోవాలని అంటాడు ధీరజ్. దివి అని అంటుంది. సీత ఆ రూమ్ డ్రాలో ట్యాబ్లెట్స్ ఉన్నాయి తీసుకునిరా అని అంటాడు ధీరజ్. సీత అలాగే అన్నయ్య అని చెప్పి ట్యాబ్లెట్ తీసుకొని రావడానికి వెళ్తుంది. దివి ట్యాబ్లెట్ వేసుకున్నాక సీత శ్రీరామ్తో మాట్లాడుతూ ఉంటుంది. ధీరజ్ చాలా వరకు మౌనంగా ఉంటాడు. ఈవినింగ్ వరకు అక్కడే ఉండి వెళ్తారు సీత శ్రీరాములు. దివి టీవీ చూస్తూ ఉంటే ధీరజ్ ల్యాప్టాప్లో ఏదో చూస్తూ ఉంటాడు. బావా ఒక్కసారికి ఇంటికి కాల్ చేయవా, మాట్లాడతాను అని అంటుంది దివి. రేపు ఎలాగైనా వెళ్తున్నాం కదా, డైరెక్ట్గా మాట్లాడొచ్చులే అని అంటాడు ధీరజ్. దివి రేపు మనం హైదరాబాద్ వెళ్తున్నామా అని అడుగుతుంది. అవును, ఇక్కడ నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు కదా, అక్కడైతే అత్తయ్య ఇంకా అమ్మ వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారు, అందుకే వెళ్తున్నామని అంటాడు ధీరజ్. మనం ఎక్కడుంటామని ధీరజ్ని చూస్తూ అడుగుతుంది. ధీరజ్ ల్యాప్టాప్ నుండి తలెత్తి దివి వైపే చూస్తూ మనం కాదు అని అంటాడు. దివి అర్థం కానట్టుగా చూస్తుంది. నీకు గుర్తుందని అనుకుంటున్నాను, మొన్న హాస్పిటల్ నుంచి నిన్ను ఒక ఫ్లాట్కి తీసుకుని వెళ్ళాను కదా అని అంటాడు ధీరజ్. దివి ఆ అవును అని అంటుంది. నేను అక్కడే ఉంటాను, నువ్వు మీ ఇంటికి వెళ్తానంటే అక్కడ నిన్ను డ్రాప్ చేస్తాను, లేదా మా ఇంటికి వెళ్తాను అంటే అక్కడైనా డ్రాప్ చేస్తాను, నువ్వు ఎక్కడ ఉండాలని అనుకుంటే అక్కడే ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి నిన్ను చూడ్డానికి వస్తాను అని అంటాడు. దివి నువ్వు నాతో ఉండవా బావా అని ఏడుపు గొంతుతో అడుగుతుంది. ధీరజ్ నేను నీతో ఉండకపోవడం ఏంటి, ప్రతి క్షణం నీ నీడనై నిన్ను కాచుకుంటాను కదా అని అంటాడు. అంటే వెలుతురులో నాతోనే ఉండి చీకటి ఉన్నప్పుడు నన్ను వదిలేస్తావా అని అడుగుతుంది దివి. ధీరజ్ తన మనసులో ఏమనుకుంటుందో అని అర్థం చేసుకొని నువ్వు నాతో ఉండాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు. దివి అనుకుంటున్నాను కాబట్టే కదా బావా నీకోసం ముంబై వచ్చాను అని అంటుంది. నాతో ఉంటే ఇంకా ఇంకా బాధపడతావు నువ్వు, ఇప్పటి వరకు పడ్డవి సరిపోలేదా అని అంటాడు ధీరజ్. నువ్వే అన్నావు కదా నాకు సంబంధించిన ఏ ఫీలింగ్కైనా కారణం నువ్వే అవ్వాలని, మరి నా బాధకి కారణం నువ్వే అయినప్పుడు నా సంతోషానికి కూడా కారణం నువ్వే అవ్వాలి కదా బావా అని అంటుంది దివి. ధీరజ్ చిన్నగా నవ్వి ఆమె పక్కకు వెళ్ళి కూర్చొని ఒక చెయ్యి తన భుజం చుట్టూ వేసి ఇంకో చెయ్యి తన కడుపు మీద వేసి, నీకు సంతోషాన్ని కలిగిస్తానో లేదో తెలియదు కానీ నీకు ప్రతి విషయంలో తోడుగా ఉంటాను, ఇది నేను మన పిల్లల సాక్షిగా నీకు ఇస్తున్న మాట అని అంటాడు ధీరజ్. దివి అతని భుజం మీద వాలిపోయి ఎందుకో ఎలానో ఉంది బావా, నాకేమాత్రం మంచిగా అనిపించడం లేదని లో వాయిస్తో అంటుంది దివి. ధీరజ్ ఆమె తల నిమురుతూ అలాంటిదేమీ లేదమ్మా, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నావు, అందుకే నీకు అలా అనిపిస్తోంది అంతే అని అంటాడు ధీరజ్. దివి అత్తయ్య మావయ్య వాళ్ళు నీ మీద చాలా కోపంగా ఉన్నారు కదా అని అంటుంది. ధీరజ్ చిన్నగా నవ్వి వాళ్ళు కోపం చూపించకుండా ఎప్పుడున్నారులే, అయినా నాకు అలవాటే కదా, నువ్వు వాళ్ళ గురించి అంతగా ఆలోచించకు అని అంటాడు ధీరజ్. మనం మొన్న ఉన్న ఫ్లాట్ ఎవరిది బావా అని తలెత్తి అడుగుతుంది దివి. మనదే, నేను నా సొంత డబ్బులతో పెట్టి కొన్నాను అని అంటాడు ధీరజ్. దివి ఎందుకు అన్నట్టుగా చూస్తుంది. మీ మామయ్య నాతో మాట్లాడలేదు కదా సరిగ్గా, ఇప్పుడు కూడా అంతే అనుకో, పెద్ద తేడా ఏమీ లేదు. అలా మాట్లాడకపోతే నాకు పిచ్చెక్కేది. ఏదైనా ముందు డాడీకి చెప్పే నేను ఆ గొడవ తర్వాత ఏం చెప్పలేకపోయాను, ఇంట్లో ఉన్న ఒంటరిగా అనిపించేది, అందుకే ముంబై వచ్చాను. అప్పుడప్పుడు డాడీని మమ్మీని చూడాలని అనిపించేది. ఫోన్లోనే సరిగ్గా మాట్లాడని మీ మామయ్య ఎదురుగా ఉంటే ఏం మాట్లాడతాడు? ఇంకా రావాలని అనుకున్నప్పుడల్లా ఇంటికి వెళ్లకుండా ఉండాలని అప్పటి వరకు నేను చేసుకున్న సేవింగ్స్తో ఇంకా నాకు వచ్చిన ఆఫర్ మనీతో ఆ ఫ్లాట్ తీసుకున్నానని అంటాడు. ఆ రోజు మామయ్య మనల్ని అలా చూడకపోయి ఉంటే మనం ఇద్దరం ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళం కాదు కదా బావా అని అంటుంది దివి. ధీరజ్ ఏమో తెలియదని అంటాడు. దివి ఆ రోజు నా తప్పేం లేదు బావా అని అంటుంటే ఉష్ అని ఆమె నోటి మీద వేలు పెట్టి నీ తప్పు లేదు కానీ నా తప్పు ఉంది అని అంటాడు ధీరజ్. అప్పుడు నీ మీద కోపం తెచ్చుకున్నాను కానీ అప్పుడు నీ తప్పు ఉందా లేదా అని క్షణమైనా నేను ఆలోచించి ఉండాల్సింది కదా అని అనిపిస్తుందని అంటాడు. దివి అని అంటుంది.
ధీరజ్. వాడెవడో తాగిన మత్తులో ఏదో చెప్తే నేను తాగిన మత్తులో నీతో అలా బిహేవ్ చేయడం ఏంటో, నాన్న మనల్ని చూడడం ఏంటో, నాకంతటికీ కారణం నువ్వే అని కోపం రావడం ఏంటో, మన లైఫ్ ఇలా అతలాకుతలం అవడం ఏంటో అని అంటాడు ధీరజ్. ఇప్పుడు అనుకొని ఎలాంటి లాభం లేదు కదా బావా, ఇంకా ఏది జరిగినా మన మంచికే అని అనుకొని సర్దుకుపోవాలి అని అంటుంది దివి. అలా అనుకుని ముందుకు వెళ్ళాలి అని అనుకున్న జరిగిన సంఘటనలన్నీ ఊరికే గుర్తొస్తూ మనల్ని ఇంకా ఇంకా కృంగిపోయేలా చేస్తాయని అంటాడు ధీరజ్. మనం మర్చిపోవాలనుకున్న విషయాలే మనల్ని ఏమ మర్చిపోనివ్వకుండా చేస్తాయి కదా బావా అని అంటుంది దివి. అని అంటాడు ధీరజ్. దివి ధీరజ్ చేతిని తన చెంప కానించుకొని నాకు నువ్వు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నట్టే అనిపిస్తోంది బావా అని ధీరజ్ కళ్ళలోకి ప్రేమగా చూస్తూ అంటుంది దివి. ధీరజ్ చిన్నగా నవ్వుతూ నాకే అలా అనిపిస్తుంది అనుకున్నాను, నీకు కూడా అనిపిస్తుందా అని అంటాడు. దివి అంటుంది. నీకెందుకు అనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే నిన్ను దగ్గరకు తీసుకోవాలని అనిపిస్తుంది, ఏదో మిస్ అవుతున్నట్టుగా అనిపిస్తోంది, ఎలానో ఉంది అని అంటాడు ధీరజ్. దివి అతని కళ్ళల్లో తిరిగిన నీళ్లు చూసి నా ఒడిలో పడుకుంటావా బావా అని అడుగుతుంది. ధీరజ్ ఆ మాట అడగడం ఆలస్యం ఆ అని అంటాడు. దివి రా అన్నట్టుగా సరిగ్గా కూర్చొని ధీరజ్ని తన ఒడిలో తలపెట్టుకుని పడుకుంటాడు. ధీరజ్ తల నిమురుతూ ఎందుకు బాబా బాధపడుతున్నావు అని అడుగుతుంది దివి. ధీరజ్ మౌనంగా కళ్ళు మూసుకొని ఉంటాడు. అతను ఏమీ మాట్లాడకపోయేసరికి చెప్పాలని లేకపోతే చెప్పకు బాబా, కానీ ఎలాంటి విషయం గురించి కూడా నువ్వు టెన్షన్ పడకు అని అంటుంది దివి. టెన్షన్ నీ గురించే దివి, నాకు నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి, కానీ ఏమవుతుందో అనే భయంగా ఉందని అనుకుంటూ ధీరజ్ తన నడుము చుట్టూ చేతుల్ని వేసి పడుకుంటాడు. మనుకి సలాడ్ తినిపిస్తూ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నేను చెప్పినట్టుగా విను అని అంటాడు ధీరజ్. మను ఆ అని తలుపుతుంది. మధు చిన్నగా నవ్వుతూ తన చెంప మీద చెయ్యేసి రేపొకసారి హాస్పిటల్కి వెళ్దాం, స్కానింగ్ చేయిద్దాం, అంతా ఓకేనా కాదా ఇంకా అన్ని జాగ్రత్తలు తెలుసుకుందామని అంటాడు మధు. మను అలాగే మధు గారు అని అంటుంది. మధు తన నుదుటి మీద చెయ్యి పెట్టి మనం ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు మను. ఆ మాటకి తల వంచుకొని ప్లీజ్ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఇంకా మన పెళ్ళిని యాక్సెప్ట్ చేయలేదని అంటుంది. It's okay మను, నువ్వు ఉన్న సిచ్యువేషన్ని నేను అర్థం చేసుకోగలను, అయినా నేను వెయిట్ చేస్తానని అంటాడు మధు. మను అతని వైపు చూస్తూ మామయ్య గారు నేను ఇలా కన్సీవ్ అయ్యాను అని ఏమైనా అనుకున్నారా అని గాబరాగా అడుగుతుంది మను. లేదు మను, డాడీ అలా ఏమీ అనలేదు, ఒకవేళ అనుకున్నా కానీ మన ఇద్దరి గురించి అనుకుంటారు, మన ఇద్దరిలో ఎక్కువ తప్పు నాదే అవుతుందని అంటాడు మధు. మను అయ్యో అలా అనకండి మధు గారు అని అంటుంది.
అద్దు టిఫిన్ తేవడంతో అద్విక్ తనని చూసి అమ్మ వాళ్ళు ఏం అడగలేదా అని అంటాడు. హాల్లో ఎవరూ లేరు బావా, నన్ను ఎవరూ చూడలేదని తను తెచ్చిన టిఫిన్ టీపాయ్ మీద పెట్టి అద్విక్ వైపు చూసి అంటుంది అద్దు. అతను తన పక్కన కూర్చుంటాడు. అద్దు ఇద్దరికి ప్లేట్స్లో టిఫిన్ పెడుతుంటే అద్విక్ తనని చూసి ఆగు అద్దు అని అంటాడు. ఏమైంది బావా అని అడుగుతుంది అద్దు. ఇలా వేరే వేరే ప్లేట్స్లో తినేటట్టు అయితే రూమ్కి ఎందుకు తీసుకొని వచ్చావు అద్దు అని, అక్కడే తినేవాళ్ళం కదా అని అంటాడు అద్విక్. మరిప్పుడు ఏం చేద్దాం బావా అని అడుగుతుంది. బయటకు వెళ్దామా అని అమాయకంగా అడుగుతుంది అద్దు. అద్విక్ తన మాటలకి తల కొట్టుకుంటూ ఎక్కడ దొరికావే నువ్వు నాకు, నీకు అసలు రొమాన్స్ సెన్స్ బొత్తిగా లేదు. రొమాంటిక్గా ఇద్దరం ఒకే ప్లేట్లో పెట్టుకొని తిందామని నేను చెప్తూ ఉంటే నువ్వు ఇంకేదో అనుకుంటున్నావేంటే అని అంటాడు అద్విక్. అద్దుకి అప్పుడు అతని ఉద్దేశం అర్థమయ్యి సిగ్గుపడుతూ అర్థమైంది బాబా అని అంటుంది. అద్విక్ తను సిగ్గుపడ్డం చూసి సరే పెట్టు అని అంటాడు. అద్దు అలాగే అని తలూపి ఇద్దరికి ఒకే ప్లేట్లో టిఫిన్ పెట్టి అతనికి తినిపిస్తుంది. అతనికి మొదటిసారి అలా తినిపించడం వల్ల తన మనసేదో కంగారు మొదలైంది. గుండె వేగంగా కొట్టుకోసాగింది. తనకి తెలియకుండానే తన చెయ్యి వనకడం మొదలయ్యింది. అద్విక్ ఆమె చెయ్యి వనకడం చూసి అద్దు అని మెల్లిగా పిలుస్తాడు. అద్దు అతని వైపే చూస్తుంది. అద్విక్ కంగారు పడకు, నేను నిన్ను ఏమీ చేయడం లేదు, నా కళ్ళల్లోకి చూస్తూ నాకు పెట్టు అని ప్రేమగా ఆమెనే చూస్తూ తన భుజం మీద చెయ్యి వేసి అంటాడు. అద్దు అతని కళ్ళల్లోకి చూస్తూ లీనమైపోయి మెల్లిగా అతనికి తినిపించింది. తను కూడా అలా కళ్ళలోకే చూస్తూ పెడుతూ ఉంటే అతనికి కొద్దిగా సంతోషం కలిగింది. అతను కూడా తను తినిపించాలని ఆమె నోటి దగ్గర టిఫిన్ పెట్టాడు. అద్దు అది గమనించకుండా అతన్ని చూస్తూ ఉంది. అద్విక్ అందుకు చిన్నగా నవ్వుతూ చూడమంటే మరీ అంతలా చూడమని కాదు, తిను అని అద్దుని కదుపుతాడు. అద్దు సిగ్గుపడుతూ తల వంచుకొని అతను పెట్టింది తింటూ ఉంటుంది. అద్విక్కి మళ్ళీ ఆమె పెడుతూ ఉంటే అతను తన చేతి వేళ్ళని మెల్లిగా లిక్ చేస్తాడు. అతను అలా పెదాల మధ్య తన వేళ్ళను లిక్ చేస్తుంటే అద్దుకి ఒళ్ళంతా పులకరింతగా అనిపించింది. అద్దు మెల్లిగా బావా ఏం చేస్తున్నావని తడబాటుగా అంటుంది. నువ్వు పెడుతుంటే తింటున్నాను, ఇంకేమీ చేస్తున్నాను అని అమాయకంగా ఆమెనే చూస్తూ అంటాడు అద్విక్. అద్దు అతను అలా అమాయకంగా మొహం పెట్టేసరికి అద్దు బావా అని అంటూ మెల్లిగా బ్లష్ అవుతూ ఉంటుంది. అద్విక్ అబ్బా ఎంత బాగుంది ఈ పిలుపు అని అనుకుంటూ నువ్వు అలా పిలుస్తూ ఉంటే నాకు ఆకలి తీరదు బంగారం, త్వరగా తినిపించు అని అంటాడు అద్విక్. నువ్వు అలా చేస్తే నేను తినిపించలేను అని అంటుంది అద్దు. ఎలా అని అంటాడు అద్విక్. అబ్బా బావా కావాలని ఇలా చేస్తున్నావు కదా నువ్వు, సరే పట్టు అని తినిపిస్తూ ఉంటే అతను మళ్ళీ అలానే తన వేళ్ళను లిక్ చేస్తాడు. అద్దు గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు మూసుకోవడం కాదు అద్దు, నాకు తినిపించు అని కొంటెగా చూస్తూ అంటాడు అద్విక్. అద్దు కళ్ళు తెరిచి అతను చిలిపిగా చూడడం చూసి సిగ్గుపడుతూ, బావా నీకు తినిపించడం నా వల్ల కాదు, నువ్వు మామూలుగా తినడం లేదు అని అంటుంది అద్దు. అయ్యో నేను ఇప్పుడు ఏం చేశాను, నువ్వు తినిపిస్తుంటే తింటున్నాను అంతే కదా, నేనేమీ కొనుక్కు తినడం లేదు కదా అద్దు అని హస్కీ వాయిస్తో చిలిపిగా ఆమెనే చూస్తూ అంటాడు అద్విక్. చెప్తాను నీ సంగతి అని అనుకుని సరే పట్టు అని తినిపిస్తూ అతను నోరు తెరవగానే నోటి నుండి కుక్కేస్తుంది అద్దు. ఆ అని అంటూ అద్విక్ వెనక్కి జరుగుతాడు. అద్దు లేచి, తీరిందా ఆకలి, నాతోనే ఆడుకుంటున్నావు, బాగా అయ్యిందా నీకు అని అద్విక్ని చూస్తూ అంటుంది. అద్విక్ నా నోట్లోనే కుక్కుతావా, చెప్తాను ఆగి నీ సంగతి అని అంటూ తనని పట్టుకోవడానికి తన దగ్గరికి వెళ్తాడు. అద్దు ఆ నేను నీకు దొరకను కదా అని అంటూ పరిగెత్తడం మొదలు పెడుతుంది. ఎందుకు దొరకవో నేను కూడా చూస్తానని అంటూ తనని పట్టుకోవడానికి తన వెంటే పరిగెడతాడు అద్విక్. అద్దు లేదు లేదు అని అంటూ అతనికి దొరకకుండా తిరుగుతుంది. అలా రూమ్ అంతా కూడా తిరుగుతూ తప్పించుకుందామని బెడ్ మీద నుంచి వేరే సైడ్ వెళ్తూ ఉండగా స్లిప్ అయిపోయి బెడ్ మీద పడిపోయింది అద్దు. లేవాలని తను లేచేలోపే తన వెనుక ఫాస్ట్గా వెంటపడుతున్న అద్విక్ కూడా స్లిప్ అయిపోయి తన మీద పడతాడు. బావా అని అంటుంటే అద్విక్ తన మొహం మీద పడ్డ వెంట్రుకలను పక్కకు పెడుతూ తన వైపే చూస్తూ ఉంటాడు. అతను అలా చూస్తూ ఉంటే అద్దు కూడా తన కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటుంది. అద్విక్ తనని అలానే చూస్తూ ఉంటాడు. అద్దు తన ప్రియసఖుడు అలానే చూస్తూ ఉంటే తన బుగ్గలు చిరు మందారాలు పూస్తాయి. సిగ్గుతో కళ్ళని వాల్చేస్తుంది. అద్విక్ ఆమెకి ముద్దు పెట్టాలని మెల్లిగా తన మొహం దగ్గరికి అతని మొహాన్ని తీసుకువెళ్తాడు. అతను చేస్తోంది అర్థమైన అద్దు ఇంకా ఇంకా సిగ్గుపడుతూ ఉంటే ఆ క్షణంలో తన పెదవులను అందుకుంటాడు అద్విక్. అద్దు ఆ పరిణామానికి షాక్ అవుతుంది. తమ పెళ్ళయ్యాక మొదటి ముద్దు కావడంతో ఒక పక్క అతని ప్రేమ తెలుపుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది. ఇంకో పక్క అతని చేతులు ఎక్కడెక్కడో ఆమెను తాకుతూ ఉంటే ఒళ్ళు జలదరించినట్టుగా అనిపిస్తుంది అద్దుకి. ఆ ముద్దుని ఆస్వాదించాలని తన మనసు మొరపెడుతుంటే తన శరీరం మాత్రం సహకరించడం లేదు. బెడ్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకొని తనలో పెరిగే ఉద్రేకాన్ని అదుపు చేసుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అద్దు. తన కంటి కొసల నుంచి కన్నీళ్లు జారిపోతాయి. ఇంకా తన వల్ల కంట్రోల్ అవ్వక అద్విక్ని దూరంగా తోసేస్తుంది అద్దు. అద్విక్ పక్కకు పడిపోతాడు. అద్దు భయంగా అనిపించి తను చెదిరిన కొంగును సరిచేసుకుంటూ అద్విక్ వైపు చూడలేక ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్తుంది. అద్విక్ అద్దు అద్దు అని పిలుస్తున్నా కూడా ఎలాంటి రెస్పాండ్ ఇవ్వకుండా అద్దు వెళ్ళిపోవడంతో అతనికి ఎలానో అనిపిస్తుంది. అద్దు బాత్రూంలో అద్దం ముందర నిలబడి ఏడుస్తూ తన నిస్సహాయ స్థితికి బాధపడుతూ ఉంటుంది. ఏంటి నాకు ఇలా జరుగుతోంది, బావ నన్ను ప్రేమగానే చూసు తీసుకోవాలి కదా అని అనుకుంటే నేను మాత్రం దగ్గర కాలేక బావని ఇబ్బంది పెడుతున్నాను. బావ కూడా నన్ను ఎంతలా అని అర్థం చేసుకుంటాడు. నాకు బావతో సంతోషంగా ఉండాలని ఉంది అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటే అద్దు డోర్ ఓపెన్ చేయి, అద్దు ఓపెన్ the door అని బయట నుండి అంటూ ఉంటాడు అద్విక్. తన ఒడిలో నిద్రపోతూ ఉన్న ధీరజ్ని చూస్తూ అలాగే తన కడుపు వైపు చూస్తూ నాకు మీకు ఇంకా మీ నాన్నకి తేడా తెలియడం లేదు, మీ నాన్న కూడా చిన్నపిల్లాడిలాగే చేస్తున్నాడు అని అంటూ ఒక చెయ్యి తన కడుపు మీద ఇంకో చెయ్యి అతని తల మీద పెట్టి అనుకుంటూ ఉంటుంది దివి. ఎవరి దిష్టి తగిలిందో హాయిగా ఎంతో ఆనందంగా ఉన్న మా రెండు కుటుంబాల్లో అలజడి మొదలైంది. ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి? నేను ఎప్పుడు మళ్ళీ హ్యాపీగా ఉంటానో లేదో, నేను ఎలా ఉన్నా సరే మీ నాన్న నా పక్కన ఉంటే నాకు అదే చాలు, ఎలాగైనా బ్రతికేస్తాను. అలాగని మీరంటే ఇష్టం లేదని కాదు పిల్లలు, మీరంటే కూడా మీ మమ్మీకి చాలా ఇష్టం. కానీ అందరికంటే ఎక్కువగా మీ నాన్న అంటేనే ఇష్టం. ఏ క్షణంలో నేను మీ నాన్న ప్రేమలో పడ్డానో తెలియదు, కానీ అప్పటి నుంచి అందరికంటే మీ నాన్నే నాకు ఎక్కువైపోయాడు అని తన కడుపులో ఉన్న బేబీస్తో చెప్తూ ఉంటే తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతగా నేను మీ నాన్నను ప్రేమిస్తే మీ నాన్నేమో నా ప్రేమను అడ్డు పెట్టుకుని నన్ను ఇంతలా బాధ పెట్టాడు. అందరూ ఎంత ఈజీగా క్షమించమని అంటున్నారు, కానీ నా మనసు అందుకు ఒప్పుకోవాలి కదా. ఒకసారి గాయమైతే ఆ బాధ ఎప్పటికీ అలానే మాయని మచ్చగా మారిపోతుంది కదా. మళ్ళీ ఇలా ప్రవర్తించడు అని నేను ఎలా నమ్మగలను? ఒకసారి గాయమైనందుకే నేను ఇంకా బాధపడుతూనే ఉన్నాను. మళ్ళీ ఆ గాయం రేపితే తట్టుకునే శక్తి నాకు లేదు. ఎవరు ఎన్ని చెప్పినా నా మనసు కుదుటపడే వరకు నేను ఎవరు చెప్పినా మీ నాన్నని క్షమించలేను అని అంటూ కళ్ళు మూసుకుంటుంది దివి. దివి అలా కళ్ళు మూసుకోగానే తన చెంప మీద నుండి కన్నీళ్లు జారుతూ ధీరజ్ మొహం మీద పడతాయి. తన మీద కన్నీటి చుక్కలు పడడం చూసి ఏమైంది అనుకుని ధీరజ్ దివి మీద నుంచి లేస్తాడు. అతను లేచింది కూడా గమనించని దివి తన కళ్ళు గట్టిగా మూసుకొని బాధను దిగమింగుకుంటూ ఉంది. తన కన్నీళ్లు చూసి దివి ఏమైందని కంగారుగా అడుగుతాడు ధీరజ్. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.